ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ దినమునాడు దేవుడు వాక్యము 2వ తిమోతి 4వ అధ్యాయము 4వ వచనం చూసుకుందాం. సత్యమునకు చెవినీయక కల్పన కథల వైపు తిరుగు కాలము వచ్చును. హల్లెలూయా. ఏమంటున్నాడు? సత్యమునకు చెవినీయక కల్పన కథలు అనగా కల్పించే కథలు. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. సత్యము అనగా దేవుని వాక్యము. ఆ వాక్యములో మనము భూమి మీద ఉంటున్నటువంటి జీవితమును ఎలా జీవించాలి, మన కుటుంబ నేపథ్యంలో ఎలా మనము నడుచుకునాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, భర్త పట్ల ఎలా ఉండాలి, అత్తమామ పట్ల ఎలా ఉండాలి, తోటి కోడళ్ళముతో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, సంఘంలో ఎలా ఉండాలని చెప్పేది ఈ సత్యమైన మాట దేవుడు పరిశుద్ధ గ్రంథము. ఒక భూమి మీదైనా అంటే కాదు, పరలోకానికి నిన్ను నన్ను చేర్చేది ఈ సత్యమైన వాక్యము. భూమి మీద ఉంటున్నప్పుడు నువ్వు కట్టుకొనొచ్చు, నువ్వు పరసంబంధంగా ఎలా జీవించాలో కూడా నీకు బలముగా నేర్పించేది దేవుని వాక్యము అనగా సత్యమై ఉంటుంది. ఆ సత్యమైన వాక్కును మనము గ్రహించినట్లయితే మనము సత్యంలో జీవించుచున్న వారం, అనగా క్రీస్తును అనుసరించిన వారం, క్రీస్తుతో జీవించిన వారం. ఒక్కసారి మరి మనం ఎలా ఉన్నామో జ్ఞాపకం చేసుకుందాం. కుటుంబ నేపథ్యంను కట్టుకొనుటకు ఈ రోజు నుంచి మనకు జ్ఞానము లేకపోతే, ఈ రోజు నుంచి దేవుడు వాక్యమును చదివితే, ఆ సత్యమును గ్రహిస్తే కుటుంబమును ఏ రీతిగా కట్టుకునాలి, సమాజంలో సంఘంలో ఏ రీతిగా ఉండాలనే వివేచనాత్మ జ్ఞానము మనకు దేవుని వాక్యం సత్యం ఇస్తుంది. కానీ ఈ రోజులలో ఏం జరుగుతుందంటే, చెవిని మాత్రము దేవుని వాక్యముకు, నిజానికి, సత్యానికి ఇవ్వక కల్పనా కథల వైపు, అంటే కల్పించే కథలు చెప్తారు చూడు, కల్పించి చేసే పనులన్నా, కల్పనా కథలు అంటే కల్పించి చెప్పే కథలన్నా, కల్పించి వారి గురించి, వీరి గురించి, ఇరుగు వారి గురించి, పొరుగు వారి గురించి చెప్పే ముచ్చట అన్నా ఈ సమాజంలో ఈ రోజులలో మనుషులకు ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది. ఎందుకు అంటే కల్పించి చెప్తున్నారు, లేని దాన్ని కొత్తగా ఉన్నట్లు కల్పించి చెప్తున్నారు కదా. కాబట్టి ఆ కథకు వారు చెవి యొగ్గుతున్నారు, ఆ కథకు వారు లోబడుతున్నారు. ఎలా అనంటే అందులో ఈ సత్యంలో ఉన్నటువంటి మంచి మాటలు లేవు, కానీ అసత్యమైనది ఉన్నది, అబద్ధమైంది ఉన్నది, మోసకరమైంది ఉన్నది, వ్యభిచారంకు సంబంధించింది ఉన్నది, దొంగతనానికి సంబంధించింది ఉన్నది, కుటుంబాలు కూల్చే దానికి సంబంధించింది ఉన్నది. కాబట్టి దానికి మనుషులు అలవాటు పడి కల్పనా కథల వైపు తిరుగుతున్నారు. ఆ కాలము వచ్చును అంటే అది ఇప్పుడు వచ్చి ఉన్నది, మనం చూస్తున్నాం కదా. మరి మనం ఎలా ఉన్నాం? కల్పించి చెప్పే కథల వైపు తిరుగుతున్నామా, లేదంటే మనమే కల్పించి చెప్తున్నామా? ఆ కల్పించి చెప్పే వారి కొరకు ప్రార్థిస్తున్నామా? ఆ కల్పించి చెప్పే వారి గుంపుల నుంచి పారిపోతున్నామా? ఆ కల్పించి చెప్పే వారి సమాజంలో, సంఘంలో వారితో కలిసి స్నేహం చేసేదానికంటే సత్యం వైపు మళ్ళాలని మల్లుతున్నామా? జాగ్రత్త. దేవుణ్ణి, దేవుడి వాక్యమును ఎలా చూసుకుంటున్నాం మనం? అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే కల్పనా కథల వైపు ఎలానట, కల్పనా కథలను మితము లేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదముతోనే సంబంధము కలిగి ఉన్నవి గనుక వాటిని లక్ష్య పెట్టవద్దని కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసులో నిలిచి ఉండవలనని నిన్ను హెచ్చరించిన ప్రకారం ఇప్పుడు హెచ్చరించుచున్నాను అని ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు, పౌలు భక్తుడు కదా. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఎలా ఉండమని చెప్తున్నాడు అంటే మితము లేని వారిని, మితముగా కొంచెముగా ఆలోచించని దేవుడి వైపు తిరగని ప్రజలను, వంశావళుల సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక దేవుని ఏర్పాటు లేని ప్రజల వైపు, దేవుడి ఏర్పాటు లేని మాటల వైపు, దేవుని చిత్తములో లేని పనుల వైపు తిరగకూడదు అని సంఘంలో ఉన్న వారికి హెచ్చరించమని నీకు చెప్పాను, మరలా నీకు చెప్తున్నాను, ఆజ్ఞాపిస్తున్నాను. కాబట్టి ఈ ప్రకారము ఇప్పుడు హెచ్చరించుచున్నాను నేను అంటున్నాడు. దేవుడి వాక్యం ఈ సమయంలో మన యొద్దకు వచ్చింది అని అంటే మనము కల్పనా కథల వైపు తిరగకూడదు. దేవునికి చిత్తములో లేని పనుల వైపు, మాట వైపు మనం ఎప్పుడూ కూడా మొగ్గు చూపించకూడదు. ఎందుకంటే మనం లోకంలో నుండి ప్రత్యేకించబడిన వారం, మనుషులలో నుండి కొనుక్కొనబడిన వారం, ఏర్పరచుకున్న వారం. పండ్ల గంపలలో ఉన్న అన్ని పండ్ల కంటే విలువైన ఫలితాలు కలిగిన పండ్లు అనని మనల్ని దేవుడు విలువ పెట్టి గుర్తించి కొనుక్కున్న వారం. కాబట్టి మనము క్రీస్తు వైపే తిరగాలి, కల్పన కథల వైపు కాదు. లోకంలో ఈ దినము చూసినట్లయితే నానా విధాలుగా మనుష్యులు ఆకర్షణకు గురవుతున్నారు. ఆ ఆకర్షణకు గురై తన జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇదే లైఫ్ అనుకుంటున్నారు, ఇక్కడనే జీవితం అంతం అనుకుంటున్నారు. కాదు, యుగ యుగాలు పరిపాలించే, యుగ యుగాలు మనము జీవించే ఒక రాజ్యం ఉంది. అది అమూల్యమైన విలువైన రాజ్యం ఒకటి ఉంది. ఆ రాజ్య పరిపాలన మనకు భూలోకంలోకి తిరిగి వచ్చేసే పరిపాలన ఉంది. కాబట్టి ఇక్కడ బతికేది కొద్ది కాలము, బతికిన బతుకు ఎలా బతుకుతున్నాము అనేదే ముఖ్యము. అందరు బతుకుతున్నారు బతుకుతున్నాం అని కాదు. ఎన్ని బాధలు, ఇబ్బందులు, ఇరుకులు వచ్చినను కల్పనా కథల వైపు తిరగకుండా సత్యమును అనుసరించి నడవాలి. అది ప్రత్యేకమైన జీవితంగా మనం ఇక్కడ చూసుకుంటున్నాం. మనం అదే విధంగా చూసుకున్నట్లయితే, ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుడు వాక్యంలో చూసుకుందాం. ఇక్కడ అంటున్నాడు, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకనము చేసుకొనము. ఏందట? అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లు అంటే ముసలోళ్ళే అపవిత్రం ఆడుతుండ్రు ముచ్చట్లు అని కాదు, వారికి ముతి తప్పితే ఏదన్నా జారుతారేమో. కానీ ఇక్కడ అంటున్నాడు అపవిత్రములైన అంటే ముచ్చటను ముసలమ్మను అంటాం మనం అంతే. కానీ వాళ్ళ దగ్గర ఉందని కాదు, వారి దగ్గర కూడా మంచి జ్ఞానం ఉంది. కాబట్టి ఏ అపవిత్రములైన ముచ్చట్లు, మనం ముచ్చట్లు వేస్తున్నామంటే అపవిత్రములు, అవి మానుకోమంటున్నాడు. మానుకోమని ఏమంటున్నాడు? దేవభక్తి విషయంలో అంటున్నాడు. దేవుని భక్తి విషయంలో మనల్ని మనము సాధకం చేసుకున్నట. ఈ పాస్టర్ దగ్గరికి వెళ్తే దిద్దుతాడు, ఆ పాస్టర్ దగ్గరికి వెళ్తే దిద్దుతాడు, అదంటే ఎవరు దిద్దరు?
ఎవరైనా చెప్పింది దేవుడు చెప్పమని చెప్పుకుంటూ బోధించుకుంటూ వెళ్ళిపోతారు. విని గ్రహించి నిన్ను నీవు సాధకము చేసుకో. విని గ్రహించి నిన్ను నీవు కట్టుకో. నీవు దేవుడు వాక్యం అనుసారంగా నడవాలనే కోరిక తలంచు. పవిత్రములైన జీవితము జీవించు. అందులో నిన్ను నీవు సాధకము చేసుకున్నట్లు మంచి మాటలు మాట్లాడు. దేవుని యందు ఆసక్తి కలిగి ఉండు. దేవుని యందు పట్టుదల కలిగి ఉండు. దేవుడి కార్యములకు ఎప్పుడైనాను నీ హృదయము, నీ కుటుంబము ముందు వేగిరపడుతూ ప్రార్థిస్తూ ప్రతి విషయంలో దేవుణ్ణి ఆనందపరిచే రీతిగా ఉండు. నిన్ను నీవు సాధకము చేసుకుంటావు. నిన్ను నీవు బలపరుచుకుంటావు. ఎవరు రారు ఈ రోజులలోనైతే, ఎవరు రారు. అచ్చి నిన్ను నీకు ఆశీర్వాదం వస్తుంది, నీకు ఇగో దీవెన వస్తుంది అనగానే వస్తుంది కదా, ఆ దీవెనని నువ్వు పెట్టే కానుక నీవు లాస్. నీ లోపలికి ఆశీర్వాదము రాదు. ఎందుకు రాదు అనంటే నిన్ను నీవు సాధకం చేసుకోలేవు, నిన్ను నీవు బలపరుచుకోలేవు. అది నీ అంతరాత్మకు తెలుసు, అది నీ జీవితంకు తెలుసు. నువ్వు ఎలా ఉన్నావు అని ఆశీర్వాదం వస్తుంది నీకు. నీవు దైవభక్తి విషయంలో ఆసక్తి కలిగి, దేవుడి విషయంలో భయభక్తులు కలిగి నిశ్చంతగా నీవు ఉంటే దేవుని వాక్యం మనతో మాట్లాడడం కాదు, చుట్టూ పరిస్థితులు వ్యతిరేకించను, చివరికి కుటుంబం ఒంటరిదైనను, మన పైన పర్వతములే కూలినను మనం ఎలా బ్రతుకుతామో తెలుసా? దేవుడు మనతో ఉంటాడు కాబట్టి మనమే రాజపిల్లల వలె బ్రతుకుతాం. అప్పుడు మనకు తెలుస్తుంది మనం దైవభక్తి విషయంలో ఎలా ఉన్నామని. దైవభక్తి విషయంలో లేక అపవిత్రంలో ముసలమ్మ ముచ్చట్లో ఉంటే గనక మనకు ఏది కూడా దొరకదు. ఎందుకు దొరకదంటే మనము సాధకము చేసుకోలేము కాబట్టి ఏ ఆశీర్వాదము రాదు. ఆశీర్వాదం కొరకే మనం పిలువబడి ఉన్నాం కాబట్టి సాధకము చేసుకున్న వాళ్ళని ఇక్కడ భక్తుడు బోధిస్తున్నాడు. అదేవిధంగా చూసినట్లయితే ఆయన సమస్త దుర్నీతి నుండి మనలను విమోచించి, ఏందట, సమస్తమైన చెడు కీడు శక్తుల నుంచి, ఆ కార్యముల నుంచి దేవుడు మనల్ని విడిపించాడట. ఎలా? ఆయన స్వరక్తము చేత, ఆయన రక్తము కార్చి, ఆయన ప్రేమపూర్వకంగా కార్చి ఆయన విమోచిస్తున్నాడు, విడిపించాడు, విడిపిస్తున్నాడు, విమోచించాడు ఆయన. దేని నుంచి? సమస్తమైన దుర్నీతి, కొంచెము దుర్నీతి కాదు, అంత దుర్నీతి. మరి మరలా దుర్నీతికి మరలా అలవాటు పడుతున్నామా? మన జీవితం ఏంది, ఎలా కొనసాగుతుంది ప్రభువులో మన జీవితం? ఒకసారి జ్ఞాపకం చేసుకునాలి. కాబట్టి అంటున్నాడు, సత్క్రియల యందాసక్తి గల ప్రజలను తన కోసరము, ఏందట, సత్క్రియలు అనగా మంచి క్రియల కొరకు. ఎవరు మంచి క్రియలు చేస్తారు? దేవుడు చేస్తాడు. దేవునిలో ఉన్నవారు చేస్తాడు. దేవుడు ఎవరిలో ఉంటారో వారు చేస్తారు. వాక్యం అనుసరించిన వారు చేస్తారు. వాక్యంతో నడిచిన వారు చేస్తారు. దైవభక్తి విషయంలో ఆసక్తి కలిగిన వారు సత్క్రియలయందు ఎలా చేస్తారంటే ప్రజలను కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసి కొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. హల్లెలూయా. అబ్బా, ఎంత మంచి మాట అంటే మంచి క్రియలు చేయాలని దేవుడు ఎటువంటి వారిని అంటే తన ప్రజల కోసమట. దేవుడి ప్రజలు ఉన్నారు చూడ, ప్రజలు రక్షించుట కొరకు దేవుడే మంచి ప్రవర్తన గలయందు, సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను ఏందట? సత్క్రియలయందు ఆసక్తి గల, మంచి క్రియలు ఎవరైతే చేయగోరుతారో, ఎవరైతే మంచి క్రియలు చేయాలనుకుంటారో, ఎవరైతే అవును మేము నీతిగానే బ్రతకాలనుకుంటున్నాం అంటారో, వారి యందు దేవుడు ఆ ప్రజలను, వారిని తన కోసము, తన దేవుని కోసం ఏం చేస్తాడట ఇక్కడ? పవిత్రపరచుకొనుటకు తన సొత్తుగా చేసుకొని, ఇంకేమంటున్నాడు? తన్ను తానే మన కొరకు అర్పించుకున్నాడు, తన సొత్తుగా చేసుకుంట కొరకు అర్పించు అంటే సత్క్రియలు చేసే వారి కొరకు అర్పించుకున్నాడు, మంచి వారి కొరకు అర్పించుకున్నాడు. మరి నీవు నేను ఎందుకు మంచివారం కాకూడదు? నీవు నేను సత్క్రియల యందు ఆసక్తి కలిగి దేవుడి యందు మంచి కార్యములు చేయుటకు ఎందుకు మనం నిలబడకూడదు? మనం నిలబడ్డట్టయితే మనల్ని కూడా దేవుడు తన కొరకు నియమించుకుంటాడు, తన కొరకు వాడుకుంటాడు, తనని మనల్ని అరచేతిలో చింపుతాడు. ఎందుకంటే దేవుని విషయంలో భయభక్తులు కలిగిన వారిని దేవుడు తప్పక చూస్తాడు కదా. కొర్నేలి విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే రక్షణ లేదు, నీతి కార్యాలు ధర్మ కార్యాలు చేస్తున్నాడు. ఆ చేయడమును బట్టి దేవుడు దర్శించాడు. దర్శించి పేతురుని తీసుకొచ్చుకోమన్నప్పుడు పేతురు గమనించాడు. ఎలా గమనించాడు అంటే, ప్రజలలో ఎవరైతే నీతి కార్యములు మేలు చేస్తారో వారిని, అది ఏ ప్రజని కాదు, ఆ ప్రజలలో దేవుడు వారిని చూస్తాడట. మరి క్రైస్తవులు అని పేరు పెట్టుకున్నాం, సత్క్రియల యందు ఆసక్తి కలిగి ఉన్నామా? ఏ క్రియల యందు ఆసక్తి కలిగి ఉన్నాం? దుర్నీతి క్రియల యందు ఆసక్తి కలిగి ఉన్నామా? ఏ క్రియల యందు ఆసక్తి కలిగి ఉన్నాం? ఎవరి కొరకు దేవుడు అర్పించుకున్నాడు కదా? నీ కొరకు నా కొరకు అర్పించుకున్నాడని ఈ దినం నుండి తనలో నిలిచి భయభక్తులు కలిగి దైవాసక్తి గల వారమై కల్పన కథలను కొట్టివేసి దేవుడి దైవాసక్తి దైవకార్యముల విషయమై సత్ప్రవర్తన యందు భయభక్తులు కలిగి నిలిచినట్టు దేవుడు మనల్ని తన వాక్యంతో తన మాటలతో నిలబెట్టి నడిపించును గాక. ఈ వాక్యం దేవుడు మన ఆత్మని దీవించును గాక. Amen. Praise the Lord. Please subscribe, like, share.